ఇబ్బంది కలగకుండా చూడాలి.
ఈరోజు సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ సమావేశంలో ప్రజాప్రతినిధులుగా మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు కమిటీ వారికి, ప్రభుత్వ అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి, నా సహచర శాసనసభ్యులకు, మా రైతులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు పద్నాలుగు వేలు ఎకరాలు జిరాయితీ ల్యాండ్ ఉంది. సుమారుగా ఇరవై వేలు డీ నమూనా కానీ మనం పట్టాలు ఇచ్చినటువంటి గవర్నమెంట్ భూమి కానీ ఉంది. ఈ ఇరవై వేల ఎకరాల్లో ఉన్నటువంటి రైతాంగం ఈనాడు ఒక రకంగా ఆస్తి ఉండి భిక్షగాడుగా మారిపోయారు. ఈ ప్రభుత్వం అనేక పర్యాయాలు కాంటూరు పరిధిని తగ్గిస్తామని, మీకు న్యాయం చేస్తామని మేము హామీలు ఇవ్వడమే తప్ప ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగలేదు.
नमस्कार। तो uh, वो क्या बोलना चाहता है कि fourteen thousand and twenty thousand, nearly twenty thousand of D patta और जिरायती लैंड है, जमीन है वहाँ पर। वहाँ का हाल ये है कि सारे लोगों का वहाँ पर लैंड है, लेकिन लैंड का जो आ, हम खेती बाड़ी करते हैं, सब करते हैं, वो इतना मजा नहीं ले पा रहा है। मतलब जैसे लैंड से आ, वो पूरा रिसोर्सेस आते हैं उन लोगों को, यहाँ पे वो एक्सरसाइज नहीं हो रहा है। So they are mere reduced into a labourers. इसके वजह से माइग्रेशन हो जा रहा है। वहां पे मिटिगेशन नहीं है, लेकिन माइग्रेशन तो ज्यादा है। लेबरर्स बन चुके हैं वहां पर। ओ
ఇంకా ఈ విషయాలన్నింటినీ ఈరోజు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్ళటం, సుప్రీంకోర్టు ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయటం, ఇది కొల్లేరుకి ఒక గతిని, స్థితిని మార్చడానికి ఉపయోగపడుతుందని మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం.
सो uh, वो क्या बोलना चाहता है कि अभी आप कमिटी आए हैं, so we fully trust in you and you are a last resort and a beacon of hope. We hope you will uplift our communities. And when I, when I, my father was talking over there, I just got an information from a person over there. वो बोलना चाहता है कि सर डाउरी दिए थे, Dowry is not allowed, but they give a gift to the daughter. It's so called in the terminology. And most of the marriages are failed because the dowry is not insignificant. It became insignificant.
Gift gift is not dowry కాదు, dowry.
Yeah, the gift is not, yeah, not dowry, the gift became insignificant. Yeah, they called it as Paspu Kumkum and it became insignificant.
Sir, ఇంకా దీనికి ఫార్టీ నైన్ ఇన్ఫాలింగ్ డ్రైన్స్ ఉన్నాయి సార్ ఈ లేక్లో. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎన్విరాన్మెంట్, ఫారెస్ట్ అని చెప్పి ఈ డిపార్ట్మెంట్ యొక్క ఆంక్షలు ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికే ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్నట్టుగా ఉంది తప్ప ప్రజలకి ఏ రకమైనటువంటి మేలు ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి జరగట్లేదు సార్. మీ కమిటీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా వింటారు, ఆయన కూడా పర్సనల్గా కూడా కలిశాను.
So yesterday we have seen all the roads over there, sir. Forest department, unka obsolete restrictions mein. Matlab, I don't know whether they are also aware of the restrictions or not, but the locals feel that the restrictions are just uh, binging them not to do any other work. Like you, when you have to lay a road, it's a it's a mere small engineering work, a gravel and the stuff, and you're not allowing that. And the desilting of the drains, it's not getting properly. There are forty-nine drains as per he said, so they were not getting desilted. These are the restrictions imposed by the forest department.
Sir, for example, నేను two thousand fourteen nineteen Denduluru constituency former M L A. అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రూ అర్బన్ కింద ఎకో టూరిజం డెవలప్ చేయడానికి త్రీ క్రోర్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఈ టూరిజంకి శాంక్షన్ చేయించారు two thousand fourteen to nineteen. Still today implement చేయలేదు ఈ రోజు కూడా. నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిశాను, పిసిసిఎఫ్ గారిని పర్సనల్ గా టూ టైమ్స్ విజిట్ చేశాను, మా కలెక్టర్ గారితో లెటర్ రాయించాను, టెండర్స్ పిలిపించాను. టెండర్స్ పిలిపిస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కి మీ మీద ఎందుకు క్రిమినల్ కేసు పెట్టకూడదని చెప్పి వాళ్ళని థ్రెటన్ చేస్తే పిలిచినటువంటి టెండర్స్ ని క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు మాన్సూన్స్ వచ్చేసింది, ఇవాళ పని చేయాలంటే కష్టం. మూడు కోట్ల రూపాయలు అక్కడ టూరిజం డెవలప్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఫండ్స్ ని మన లేక్ లో ఖర్చు పెడతానంటే కూడా ఈ రూల్స్ ఎందుకు అడ్డం వస్తున్నాయి? ఆ రూల్స్ లో ఏమి మేము మిస్టేక్ చేస్తున్నాం, దాంట్లో మా తప్పు, నేచర్ని ఏమన్నా డిస్టర్బ్ చేస్తున్నామా, మమ్మల్ని ఎందుకు చిన్న పిల్లలాగా తిప్పుతున్నారు?
So the rural urban uh, program of the central government had sanctioned few funds, and from twenty-nine, three crores of funds, uh, twenty fourteen to nineteen, he was uh, he planned to do the work over there when he was the then M L A.
Three four.
And then from since then, the work had been under the red tapeism. There is no progress and every, anything has not happened yet. And this term, when he was again re-elected and got into the government, he went to the various departments, already met the chief secretary, sir. Also a letter was sent through the collector madam. And then uh, the forest, no, the engineering department have called for the Works, and the tenders has been called off because the forest department laid some, uh, threatened the engineering department that what if a criminal case is charged against you people. And it's monsoon now, as you are all aware, the works cannot be progressed or started. So what's the restriction of forest department? Because it's under the rural urban mission. If, if there are any such restrictions, the restrictions have to be eco-friendly too and human-friendly.
Wetland
We meant that.
sir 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 last point sir.
We meant that.
ఈ వెట్లాండ్ కన్జర్వేషన్ దాని ప్రకారం ఇప్పటి వరకు ఇప్పటి వరకు నేటి వరకు ఒక్క రూపాయి అయినా ఈ ఎన్విరాన్మెంట్ నుంచి ఈ వెట్లాండ్ కన్జర్వేషన్ దానికి ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్రపోజల్స్ పంపించి దాన్ని లేక్ని ఎకో టూరిజం డెవలప్ చేయడానికి కానీ, ఇంకా లైవ్లీహుడ్ అక్కడ ఉన్నటువంటి వారికి క్రియేట్ చేయడానికి కానీ ఏమైనా మెజర్మెంట్ చేశారా? వీళ్ళు ఊరికనే కంట్రోలింగ్ తప్ప వీళ్ళు దీని మీద ఏమన్నా ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి ఏమైనా ఈ లేక్ని డెవలప్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా? ఒక పాయింట్ సార్. రెండోది, ఈ క్యాంపా ఫండ్ అనేది ఉంది సార్. ఈ క్యాంపా ఫండ్ అనేది ఈ రాష్ట్రంలో కొన్ని వందల కోట్లు ఉంది సార్. దీన్ని ఖర్చు పెట్టడానికి ఎలిజిబిలిటీ ఉంది సార్. ఒక్క రూపాయి అయినా మా ఏరియాలో ఈ డిఎఫ్ఓ గారు కానీ, ఈ పిసిసిఎఫ్ గారు కానీ, సిఎఫ్ఓ గారు కానీ ఎప్పుడైనా పర్యటించి ఈ పని చేద్దామని మా ప్రజాప్రతినిధులకి మాతో మాట్లాడుతున్నారా? మేము శాసనసభ్యులు ఉండి మేము వాళ్ళ దగ్గర బంట్రోతులాగా పనిచేసే పరిస్థితి ఉంది తప్ప నిజంగా మాకు గౌరవం అనేది లేదు సార్. మేము ఒక్క ఎకరా కూడా ఎవరిని ఎంకరేజ్ చేయమని చెప్పం, ఎవరిని సపోర్ట్ చేయాలి. మేమేం అడుగుతున్నామంటే మా పట్టాదారులకి శాశ్వత పరిష్కారం చూపించండి. ఈరోజు ఎవరైతే ఈ నమూనా పట్టాలు ఇచ్చి స్వర్గీయ జంగం వెంకటరావు గారు సొసైటీలు చేశారో ఆ సొసైటీ ఆ సొసైటీస్ ని బ్రతికించండి. మేమేమి అడిషనల్ గా లేక్ని పాడు చేద్దామని, ఎన్విరాన్మెంట్ ని పాడు చేద్దామని, పిట్టల్ని తరుముదామని మా ఉద్దేశం కాదు. పిట్టలతో సమానమే మనుషులు కూడా చూడమని చెప్పి అడుగుతున్నాం డిపార్ట్మెంట్ వారు. కేవలం పక్షులకు ఉన్నటువంటి విలువ బ్రతుకున్నటువంటి మనుషులు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం సార్. ఇది మా రిక్వెస్ట్ అనుకుంటారో ఏమనుకుంటారో సార్, మీరు మా భర్త శాశ్వతంగా మనం ఇంకొక కమిటీ వచ్చి ఈ కొల్లేరులో ఏలు పెట్టుకోకుండా మాకు సెంట్రల్ గవర్నమెంట్ కి సుప్రీం కోర్టుకి మధ్యవర్తులుగా మీరుండి దీన్ని మాకు తగు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం sir. Thank you sir.
We have visited the bird sanctuary. Do we ever get a feel that it's a bird sanctuary? Is it really as a bird sanctuary? Did you find anything? Is, is it all that real? Is it all the central government maintenance? I question that when it is coming over there. So I didn't get any vibes of uh, going a national park or a world, I mean, wildlife sanctuary. Wildlife sanctuary is most given the, I think in the hierarchy, national parks are given the utmost importance. And in that sort of national parks, Bannerghatta National Park, if I'm not wrong, in Chhattisgarh have got the protected areas, habitational rights to the people living over there. If they are people so, why can't our people who are not encroachers, they are often treated and called and labeled as encroachers, but they are the landowners, the true landowners. As I hold the land, you enjoy land, they also enjoy land. But that land is being a dead land. And also the forest department is imposing such a restrictions. What is the budget that forest department had given to the uh, wildlife sanctuary? We just want a transparency in that. What is its, uh, I mean, motto in conserving the forest other than the regulating? All of this time we are just speaking about the regulations and what are the conservation efforts? Those are just anything like the restrictions or the regulations, right? We didn't see the actual work of the forest department over there. So I hope you would get into it. And also let me bring, bring it to your kindly notice, sir. Sir, the Ramsar Convention sites are getting Amrit Dharohar scheme. So it was in the year twenty twenty-three to twenty twenty-four budget, I suppose, sir. Kolleru was given that. What's that budget on that? Is there any improvement and all? This is what we have to ask you, and you are just the last hope that we have. And we know that you are so distinguished people. I know you, sir, the name of the lizard and the spiders have given upon your name. Thank you for that. Such a great person you are. And, and but sir, you are so great that you're renowned author and you are between the U N triple, U N F C C C and the committees. And because of you, the biodiversity, I think what India is planning is totally upon you, sir. Thank you for that. And Goel, sir, lastly I could ask you only one thing, that is, please help us. You are a distinguished person, a matter of knowledge in all the facets of environment, climate change, biodiversity. Ma'am, uh, Bhanumati ma'am, I would just ask you one thing. You came from the mitigation, I mean mitigation and migration over there in, from Tripura. I hope you know how tough it was over there. And seeing people over here, please convince us, I mean, please convince our people to be given their life space. We have only one planet, I agree to that. And we also have one human life. Let us lead their, let us help them to lead their life with dignity and honor. Thank you, sir.